నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల తొమ్మిది వందల ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల యాభై రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై వేల ఐదు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల ఐదు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై రెండు దినార్ల ఎనిమిది వందల ఇరవై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల రెండు వందల ఎనభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఎనిమిది దినార్ల వంద పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఒకటి నాలుగు తొమ్మిది వందల ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష పన్నెండు వేల రూపాయల రెండు వందల అరవై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా ఒక మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఏడు వందల తొంభై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ ఇంప్రూవ్లు తెలిపారు ఇవన్న ఈరోజు ఒక లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి రేపటితో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్